మన స్థానం ఏంటని నిర్ణయించేది మన ప్రజలు. Why not one seventy five అని ఎగిరిన మనిషి పదకొండుకి పడిపోతే మతి స్థిమితం పోయినట్టుంది. ఆయనకు అర్థం కావడం లేదు. Pawan Kalyan గారు ఆ రోజు ఏం చెప్పారంటే, leader of opposition is a status, is a post. దాన్ని మీరు డిమాండ్ చేయలేరు. ఈ ఐదు సంవత్సరాలు దాని గురించి మర్చిపోండి. మీరు శాసనసభకు వచ్చి చర్చల్లో పాల్గొని ప్రజా సమస్యలపైన మీరు మాట్లాడండి అనే అంశం పైన ఆయన మాట్లాడినప్పుడు ఒక విలేకరి మరి వైఎస్ఆర్సీపీకి ముప్పై తొమ్మిది శాతం ఓట్ షేర్ వచ్చిందని డిమాండ్ చేస్తున్నారు అన్నప్పుడు, అది మన భారతదేశంలో లేదు, మన సాంప్రదాయంలో లేదు. అది జర్మనీ లాంటి దేశంలో ప్రొపోర్షనల్ ఓట్ షేర్ ఉన్నప్పుడు వాళ్ళకి పరిపాలనలోనూ ఆ ప్రజాస్వామ్య పద్ధతిలోనూ అవకాశం ఉంటుంది. కాబట్టి నిజంగా మీరు అది కోరుకుంటే జర్మనీకి వెళ్ళి పోటీ చేయమని చెప్పారు.